పహల్గామ్ టెర్రర్ అటాక్ తరువాత ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్కు తన దమ్మేంటో చూపిస్తూ రెచ్చగొడితే ఇంకా రెచ్చిపోతామన్నట్టుగా చుక్కలు చూపించింది భారత్. అటాక్ చేయడానికి ఎంత ఖర్చైనా సరే పాక్ని వదిలేది లేదని సవాలుగా మార్చుకుంది. ఇక భారత ఆర్మీ బలగానికి తోడుగా మేము కూడా సై అని ముఖేష్ అంబానీతో పాటు మరికొంతమంది బడా వ్యాపారవేత్తలు కూడా చేతులు కలుపుతున్నారు. మరి నిజంగానే modi ఈ బడా వ్యాపారవేత్తల్ని అలా వాడుకోనున్నారా? పాక్ ఐఎంఎఫ్ దగ్గర చేతులు చాచినా కూడా అంబానీ ఒక పెళ్లి కోసం పెట్టిన ఖర్చు కూడా అందుకోలేదా? అసలు అంబానీ చేయబోతున్న అద్భుతం ఏంటి? పాక్ కోసం భారత్ మరో భయంకరమైన ఆయుధాన్ని రెడీ చేస్తోందా? ఈ దెబ్బకు వరల్డ్ మ్యాప్ లో పాకిస్తాన్ కనిపించకుండా పోతుందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడండి. ఎప్పుడైతే పహల్గామ్ ఉగ్ర దాడిలో జరిగిందో అప్పటి నుంచి భారత్ రక్తం బాగా మరిగిపోతోంది. ఎప్పుడెప్పుడు ఆ ఉగ్రవాదుల్ని అంతం చెయ్యాలనే కంకణం కట్టుకుంది. దీంతో ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ పై ప్రతాపం చూపించి పాకి చుక్కలు చూపించింది భారత్. దెబ్బకు పాక్ వణికిపోవడంతో అలాగే ఆర్థికంగా మరింత దివాలా తీయడంతో చివరికి కాల్పులు ఆపేద్దామని పాక్ భారత్తో కాళ్ల బేరానికి వచ్చింది. అలా మే 10న సాయంత్రం 5 గంటల నుండి ఎలాంటి యుద్ధ వాతావరణం కనిపించలేదు. కానీ మరో 2 గంటల్లోనే పాక్ వంకర బుద్ధి చూపించింది. శ్రీనగర్, జమ్మూ వంటి ప్రాంతాల్లో పేలుళ్లు చేశాయి. దీంతో పాకిస్తాన్ ముసుగును ముందు నుండి నమ్మని భారత్ పాకిస్తాన్ ఓ కంట కనిపెడుతూనే ఉంది. మరోసారి పాక్ భారత్ పై దాడి వస్తే ఈసారి ఊరుకునేది లేదంటూ దేశం మొత్తాన్ని కూడా లేపేస్తామన్నట్టుగా మాస్ వార్నింగ్ ఇచ్చింది. ఇక యుద్ధం చేయడానికి ఎంత ఖర్చు అనేది తగ్గేదే లేదని భారత్ సిద్ధంగా ఉంది. ఇప్పటికే వేల కోట్లకు పైగా ఖర్చు చేయగా ఇకపై కూడా ఎంతైనా ఖర్చు చేస్తామని సవాలు విసిరింది. అంతేకాదు, ప్రముఖ వ్యాపారవేత్త రిలయన్స్ ఇండస్ట్రీస్ అధ్యక్షుడు mukesh ambani కూడా భారత్ ఆర్మీకి సపోర్ట్ గా నిలిచారు. భారత్ ఆర్మీకి ఫండ్స్ పేరిట ప్రతి ఏడాది వేల కోట్లను అందజేయనున్నట్టుగా తెలిసింది. అంతేకాదు, ఏ సమయంలో పాక్ ఎలాంటి వంకర బుద్ధి చూపిస్తుందో తెలియదు కాబట్టి భారత్ మరో స్ట్రాంగ్ ఆయుధాన్ని తయారు చేస్తున్నట్టుగా తెలిసింది. అంటే ఈ ఆయుధం ఒక్కసారి వదిలితే దెబ్బకి పాక్ లేకుండా పోతుంది. అలా ఈ ఆయుధాన్ని చేసే ప్లాన్ లో ఉండగా దీనికి కూడా భారీగా ఖర్చు అవుతుండటంతో ఈ ఆయుధం అయ్యేలోపు ఖర్చులో కూడా కొంత భాగం mukesh ambani పాటు గౌతమ్ అదాని అలాగే పలువురు బడా వ్యాపారవేత్తలు కూడా సాయం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే దేశం కోసం వ్యాపారవేత్తలు కూడా ఆర్థిక పరంగా ముందుకు వస్తూ మరింత బలాన్ని ఇస్తున్నారనే చెప్పాలి. ఇక ఇటీవలే కూడా mukesh ambani భారత ఆర్మీని ప్రశంసించిన విషయం తెలిసిందే. అలాగే దేశ ఐక్యత, సార్వభౌమత్వాన్ని కాపాడడానికి తీసుకునే ఏ చర్యకైనా మద్దతు ఇవ్వడానికి రిలయన్స్ కుటుంబం సిద్ధంగా ఉందని కూడా అన్నాడు. అయితే భారత్ కు అన్ని విధాలుగా సపోర్ట్ ఇలా ఉండగా ఇంతకు పాకిస్తాన్ కి ఎవరి సపోర్ట్ ఉందని కూడా చర్చలు వస్తోంది. అయితే నిజానికి పాక్ ఆర్థిక సమస్యలతో ఎంతలా అతలాకుతలం అవుతోందో చూస్తూనే ఉన్నాం. ప్రపంచంలోనే అన్ని విషయాల్లో వెనకబడిన దేశాల లిస్ట్ లో పాక్ కూడా ఒకటి కాగా ఏం లేకపోయినా పై పైకి ఎగురుతోందని చెప్పాలి. ఇతర దేశాల నుంచి కనీసం స్ట్రాంగ్ సపోర్ట్ కూడా లేని ఈ దేశాన్ని ఎవ్వరు కూడా ఆదుకోవడానికి ముందుకు రారని చెప్పాలి. అలాంటిది మన దేశంతో పోరాడడానికి రావడం నిజంగా సిగ్గుచేటనే చెప్పాలి. నిజానికి భారత్ జోలికొచ్చి అన్ని రకాలుగా దెబ్బతింటోంది పాకిస్తాన్. అంటే భారత్తో యుద్ధం భరించే శక్తి పాక్ ఏ మాత్రం లేదనే చెప్పాలి. ఇప్పటికే నిత్యావసరాల విషయాల్లో ఇతర దేశాల నుంచి దిగుమతులపై ఆధారపడే ఈ దేశంలో ఇప్పుడు చేతులు ఖాళీ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తోంది. దీంతో ఈ సమయంలో పాక్ ని ఆదుకోవడానికి ఎవ్వరూ కూడా ఇప్పుడు ముందుకు రాలేని సిచ్యువేషన్. ఇప్పటికే పాకిస్తాన్ కి $131 బిలియన్ అప్పుండగా మరోసారి అంతర్జాతీయ ద్రవ్యనిధి ముందు పాక్ కి చేయి చాచే పరిస్థితి వచ్చింది. దీంతో ఐఎంఎఫ్ దగ్గర నుంచి పాక్ సాయం పొందిన దానిలో mukesh ambani తన కొడుకు అనంత్ అంబానీ పెళ్లి కోసం చేసిన ఖర్చు మొత్తం కూడా అందుకోలేకపోయారు. అంటే ఐఎంఎఫ్ పాకిస్తాన్కి ఇచ్చిన తాజా సహాయం సుమారు $1.1 బిలియన్ వరకు కాగా, mukesh ambani తన కొడుకు పెళ్లికి 7,000 కోట్ల రూపాయలకు పైగా అంటే $840 మిలియన్ ఖర్చు చేశారు. అంటే ఐఎంఎఫ్ దగ్గర నుంచి సాయం పొందిన మొత్తం కంటే mukesh ambani పెళ్లి కోసం ఖర్చు చేసిన ఖర్చే ఎక్కువగా ఉంటుంది. దీంతో ఈ పరంగా ఆర్థికంగా ఇప్పుడొచ్చే కష్టాల్ని ఎదుర్కోవడమే కష్టంగా ఉండడంతో యుద్ధం చేసే ఆలోచనలు కూడా పాక్కి కనిపించడం లేదు. ఏ దేశం కూడా ఆర్థికంగా సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. ఎందుకంటే ఇప్పటికే ఇతర దేశాల నుంచి బాగా అప్పు చేసి ఉండడంతో అవే తీర్చలేని పరిస్థితిలో ఉంది. అంతేకాదు, తమ సైనికులు సైతం పరిమితి ఘర్షణలతో మరింత నష్టం తెస్తుందని భావిస్తోంది. దీంతో ప్రపంచంలోనే అత్యధిక వృద్ధి రేటుతో బాగా దూసుకెళ్తున్న భారత్తో పాక్ యుద్ధం చేయడం ఎంత మాత్రం మంచిది కాదని అంటున్నారు నిపుణులు. నిజానికి పాక్ ఇప్పుడు అంతర్యుద్ధాన్ని కూడా ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం పాక్ తో చాలా ఏళ్ల నుంచి పోరాటం చేస్తోంది. ఎందుకంటే పాక్ చేస్తున్న అవినీతి పనులు అలాంటివి. అంతేకాదు, పహల్గాం ఉగ్రవాది దాడి తర్వాత బలూచిస్తాన్ భారత్ కి మరింత సపోర్ట్ చేస్తూ పాకిస్తాన్ ని మరింత టార్గెట్ చేసింది. అసలు ఏ వైపుగా నుంచి కూడా సరైన సపోర్ట్ లేని పాక్ ఇంతలా ఎందుకు ఎగిసి పడుతుందో ఏమో. అంతేకాదు, ఇటీవల జరిగిన కాల్పుల్లో భారత్పై తాము గెలిచామంటూ జోరుగా ప్రచారం చేసింది పాక్. నిజానికి పాక్ గెలిచిందని పాక్కి తప్ప ఇతర ఏ దేశాలకు కూడా తెలియదు. దీంతో అసలు ఇది ఎలా సాధ్యమా అని పిఐబి బాగా ఎంక్వైరీ చేయగా పాక్ అతి తెలివి చూపించిందని బయటపెట్టింది. భారత్ పై దాడులు చేశామనే పాత వీడియోల్ని పాక్ తెగ వైరల్ చేసిందని PBI 16 proofs ని బయటపెట్టింది. దీంతో పాక్ బుద్ధి మరోసారి ప్రపంచానికి తెలిసింది. అసలు పాత వీడియోస్ ఎడిట్ చేసి దాడి చేసి గెలిచామని ఎలా చెప్పుకోవాలనిపించింది? ఉన్న కాస్త పరువు కూడా మీరే తీసుకున్నారు కదా అని పాక్ పై తెగ ట్రోల్స్ చేస్తున్నారు. అంటే పాక్ యుద్ధం చేసే బలం లేదని కేవలం పాత వీడియోలు చూపించుకుని డప్పు కొట్టుకుందామని అనుకున్నారని, అది కాస్త బోల్తా పడిందని బాగా ఏకి పారేస్తున్నారు. ఇక భారత్ మాత్రం పాక్ ని ఏ విషయంలో కూడా నమ్మకంగా లేదు. ముఖ్యంగా కాల్పులు విరమించుకుందామని చెప్పి మళ్లీ పాకిస్తాన్ స్టార్ట్ చేయడంతో పాక్ కి భారత్ ని నేరుగా ఎదుర్కొనే శక్తి లేక ఇలా చేతకాని తనంతో విరమించుకుందామని చెప్పి అటాక్ చేసింది. దీంతో పాక్ ఇలానే తన నీచ బుద్ధి చూపిస్తే మాత్రం ఈసారి వరల్డ్ మ్యాప్ లో పాక్ జాడ లేకుండా చేస్తామని భారత్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది.